తొలకరి కోసం భూతలమంతా ఆశతో చూచినట్లు, నీదు స్పర్శకై నా మనసు మిగుల ఆశతో ఉన్నది. ఆవేదన నన్ను బలికాంది, నీపై ఆశ బ్రతికించింది. ఆవేదన నన్ను బలికాంది, నీపై ఆశ బ్రతికించింది. నీవే పలుకకుంటే నన్ను పలకరించకుంటే, నీవే పలుకకుంటే నన్ను పలకరించకుంటే, కడు వేదనతో ఉంటాను, కలలా బ్రతుకుతుంటాను. కడు వేదనతో ఉంటాను, కదలా బ్రతుకుతుంటాను. యేసు నీ కోసం వెతికే నా ప్రాణం, నా తండ్రి నీ కోసం ఈ నారాటం.